Good morning, welcome back to M M Z Abaca ఛానల్కి. మార్నింగ్ అంటే వాయిస్ ఇట్లనే ఉంటుందండి, ఓకేనా? సో ఈరోజు ఆస్ట్రేలియా ఖండం. ఓకే, ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు, ఒక టెన్త్ క్లాస్ కూడా అయిపోయింది, కానీ ఇక నైన్త్ క్లాసు ఇంకొన్ని మిగిలి ఉన్నాయి. సో అది మొత్తం చేసా. ఒక్కొక్క లెసన్కి వంద వంద యాభై నుంచి వంద వరకు బిట్స్తో ఒక్కొక్క లెసన్కి ఒక్కొక్క వీడియో చేశాను. చాలా మంచి రెస్పాండ్ ఉంది దానికి. అండ్ తెలుగు థర్డ్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు చేశాను. అండ్ సైకాలజీ కూడా చేస్తున్నాను. చాలామంది మంచి కామెంట్స్ రాస్తున్నారు అండ్ చాలా మంచి రెస్పాండ్ వస్తుంది. మీరు ఒక్కసారి చూడండి, మీకు ఉపయోగం అనిపిస్తేనే, మీకు నచ్చితేనే, మీకు ఉపయోగపడుతుంది అని అంటేనే లైక్ చేయండి. ఒకసారి చూడండి, ఓకేనా? ఆస్ట్రేలియా ఆస్ట్రేలియా ఖండము ఒక ద్వీపం. ఆసియా ఖండం అయిపోయింది, ఆఫ్రికా ఖండం అయిపోయింది. ఒకసారి చూడండి ఖండాలు కూడా. ఓకే, అండ్ ట్రిక్స్తో కూడా వీడియోస్ ఉన్నాయి మనవి తెలుగు, అవి కూడా చూడండి. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది దాన్ని కూడా. ఓకే, ప్రతి ఒక్కరు మీరు కామెంట్స్ రాస్తున్న ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలండి. నాకు బూస్ట్ దొరుకుతుంది మీ పో మీ కామెంట్స్ వల్ల. ఇంకా చెయ్యాలి, ఇంకా ఎలా చేయాలి, ఇంకా ఎలా ఆలోచించాలనే ఏమంటారు దాన్ని, ఎంత ఎనర్జీ వస్తుంది. Okay, thank you so much అండి పేరు పేరున. అండ్ లైక్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తూ, కామెంట్స్ రాస్తున్న ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఆస్ట్రేలియా ఖండము ప్రపంచంలోని ద్వీపాలలోకెల్లా పెద్దది, ఖండంలోకెల్లా ఖండాల ఖండములలోకెల్లా చిన్నది. ఆస్ట్రేలియా ఖండము ప్రపంచంలోని ద్వీపములలో కెల్లా పెద్దది, ద్వీపంలో పెద్దది, ఖండములలో చిన్నది. చిన్న కన్ఫ్యూజ్ ఏం లేదు. ఓకే, ఆస్ట్రేలియా ఆస్ట్రేలియా దక్షిణార్ధగోళంలో పది డిగ్రీల నుంచి నలభై ఐదు డిగ్రీల దక్షిణ అక్షాంశముల నూట పది డిగ్రీల నుంచి నూట యాభై ఐదు డిగ్రీల రేఖాంశాల మధ్య విస్తరించి ఉన్నది. మకర రేఖ ఆస్ట్రేలియా ఖండమును రెండుగా విభజిస్తుంది. ఏది? మకర రేఖ. మధ్యలో మకర రేఖ ఆస్ట్రేలియా ఖండంకు రెండుగా వేస్తారు. ఆస్ట్రేలియాకు తూర్పున పసిఫిక్ మహాసముద్రం. ఆస్ట్రేలియా ఓకే ఆస్ట్రేలియా సముద్రంకు ఉత్తరం, దక్షిణం, తూర్పు, పడమర. ఓకే, ఆగ్నేయం, ఈశాన్యం, వాయువు, నైరుతి. ఆస్ట్రేలియాకు తూర్పున పసిఫిక్ మహాసముద్రం. ఇక తూర్పున ఈడ ఉంటుంది, ఈడ పసిఫిక్ మహాసముద్రం ఉంటుంది. తర్వాత మహాసముద్రం ఉంటుంది. ఉత్తరమున మరియు పడమరాన హిందూ మహాసముద్రం ఉంటుంది. ఉత్తరమున పడమరమున ఏముంటుంది? ఇగో హిందూ మహాసముద్రం ఉంటుందట.
తర్వాత దక్షిణమున దక్షిణమున దక్షిణ మహాసముద్రం సరిహద్దులుగా ఉన్నాయి ఇక్కడ. ఓకే, ఎప్పుడు ఇట్లా చేసుకోవాలి, ఎగ్జామ్లో కూడా ఇట్లా వేసుకుంటే తెలిసిపోతుంది. ఆస్ట్రేలియా తప్పకుండా మ్యాప్ చూడాలండి. ఆస్ట్రేలియా ఇమడి ఇమడిక అంటే కంపాక్ట్ కలిగి ఉన్న దేశము. ఆస్ట్రేలియా విస్తీర్ణం సుమారు సెవెన్ పాయింట్ సెవెన్ మిలియన్ చదరపు కిలోమీటర్లు. ఆస్ట్రేలియా విస్తీర్ణం పరంగా ఇండియా కంటే రెండున్నర రేట్లు ఎక్కువ ఎక్కువనే ఉన్నదట. ఆస్ట్రేలియా జనాభా సుమారు పదిహేను మిలియన్లు. ఆస్ట్రేలియా జనాభాలో స్థానిక నల్ల జాతీయులు కేవలం యాభై వేలు మాత్రమే. మిగతా వారంతా ఐరోపా సంతతికి చెందిన శ్వేత జాతీయులు. ఆంగ్లేయుల నాయకుడైన కెప్టెన్ కుక్ పద్దె పదిహేడు వందల ఎనభై ఎనిమిదవ సంవత్సరంలో ఆస్ట్రేలియాను కనుగొన్నాడు. పదిహేడు కుక్కు కనుగొన్నాడట. కుక్కు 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 గుర్తుపెట్టుకోరి. ఓకే, ఆంగ్లేవి ఆంగ్లేయ నావికుడైన కుక్ కుక్ ఆస్ట్రేలియాను కనుగొన్నాడు. ఎప్పుడు? పదిహేడు వందల ఎనభై ఎనిమిది కుక్ కనుగొన్నాడండి, గుర్తుపెట్టుకోండి. కుక్, కెప్టెన్ కుక్ కనుగొన్నాడు. సో పదిహేడు వందల ఎనభై ఎనిమిదవ సంవత్సరంలో మొదట బ్రిటిష్ ఖైదీలు సిడ్నీ వద్ద వలసలను ఏర్పరచుకున్నారు. ఆస్ట్రేలియాకు దక్షిణంగా టాస్మానియా ద్వీపం కలదు. ఆస్ట్రేలియాకు దక్షిణంగా అంటే కిందికి టాస్మానియా ద్వీపం కలదు. ఆస్ట్రేలియాకు టాస్మానియాకు మధ్య బాస్ జలసంధి కలదు. బాస్ దాని మధ్యలో బాస్ జలసంధి కలదట. ఆస్ట్రేలియాకు న్యూగిని న్యూగిని ద్వీపానికి మధ్య టొర్రస్ జలసంధి కలదు. టొర్రస్ జలసంధి కలదు. ఓకే, న్యూజిలాండ్ దేశం నుండి ద్వీపాలుగా విభజించబడి ఆస్ట్రేలియాకు ఆగ్నేయంగా పంతొమ్మిది వందల కిలోమీటర్ల కన్నా ఎక్కువ దూరంలో ఉంది. ఆస్ట్రేలియాను మూడు భౌతిక మండలాలుగా విభజించవచ్చు. అవి ఒకటి తూర్పున తూర్పు ఉన్నత ప్రాంతాలు, మధ్య నిమ్న ప్రాంతాలు, పశ్చిమ పీఠభూమి ప్రాంతము. ఆస్ట్రేలియాలోని ముఖ్యమైన పర్వత శ్రేణి గ్రేట్ డివైడింగ్ రేంజ్ మరియు బ్లూ పర్వతాలు. ఆస్ట్రేలియాలోని ముఖ్యమైన పర్వత శ్రేణి ఏంటిది? గ్రేట్ డివైడింగ్ రేంజ్ మరియు బ్లూ పర్వతాలు. బ్లూ పర్వతాలు ఆస్ట్రేలియాలో బ్లూ పర్వతాలు. గ్రేట్ గ్రేట్ డివైడింగ్ రేంజ్ పర్వతాలను ఆస్ట్రేలియాలో ఆల్ప్స్ అంటారు. ఏమంటారు రేంజ్ను? Alps Alps dividing range range దీని ఆల్ఫా దీని రేంజే ఒకటి అద్భుతం ఉన్నదని గుర్తుపెట్టుకోరు ఏదో ఒకటి. తూర్పు ఉన్నత ప్రాంతంలో గ్రేట్ డివైడింగ్ రేంజ్ అను పర్వత శ్రేణి కలదు. ఇక్కడ ఈ పర్వతాలు భూములు కేప్ యార్క్ నుంచి వ్యాపించి ఉన్నాయి. టాస్మానియా ద్వీపం కూడా తూర్పు ఉన్నత ప్రాంతంలోనిదే. తూర్పు ఉన్నత ప్రాంతంలో ఆస్ట్రేలియాకు ఒకటి బై మూడో వంతు ఆక్రమించింది. వీటి వెడల్పు నూట యాభై నుండి నాలుగు వందల కిలోమీటర్ల వరకు ఉండును. ఈ పర్వతాలు చాలా మట్టుకు పదిహేను వందల మీటర్ల ఎత్తులో ఉన్నాయి. ఆస్ట్రేలియాలో ఎత్తైన శిఖరం కొషియాస్కో శిఖరం కొషియాస్కో శిఖరం ఆస్ట్రేలియాలో కొషియాస్కో శిఖరం. దీని ఎత్తు రెండు వేల రెండు వందల ముప్పై నాలుగు మీటర్లు. ముర్రే నది పశ్చిమంగా ప్రవహిస్తూ అడిలేడ్ నగరానికి సమీపంగా దక్షిణ మహాసముద్రంలో కలుస్తుంది. ముర్రే పుర్రే పుర్రే గుర్తుపెట్టుకోరి. ఆస్ట్రేలియాలో అన్ని పుర్రెలు, పుర్రె నది. ఆస్ట్రేలియాలో ఉన్న నదిలో పుర్రెలు కలుపుతారని గుర్తుపెట్టుకోరి. పుర్రే నది. ముర్రే నదికి ప్రధానంగా ఉపనదులు దక్షిణం నుంచి ఉత్తరంగా ముర్రెం బార్జ్, లాచియాన్, డార్లింగ్ తూర్పు ఉన్నత ప్రాంతాలలో జన్మించిన చిన్న చిన్న నదులన్నీ పసిఫిక్ మహాసముద్రంలో కలుస్తాయి. మైదాన ప్రాంతాలు ఆస్ట్రేలియాలో మూడింట ఒక వంతు ఆక్రమిస్తున్నాయి. తూర్పు నుంచి వీచే వర్షపు గాలులను తూర్పు పర్వతాలు అడ్డుకోవడం వలన ఈ మైదాన ప్రాంతంలో స్వల్ప వర్షపాతం ఉంటుంది. అందుచేతనే దీనిని వర్షాఛాయ ప్రాంతము అంటారు. ఓకే, రెండు రెండు అప్రవేశయోగ్య రాతి పొరల మధ్య ఒక ప్రవేశయోగ్య రాతి పొర ద్రోణి ఆకారంలో ఉన్నప్పుడు నీరున్న అట్టి పొలా పొరలలోని నీటిని గొట్టాల ద్వారా వెలికి తీసే దానిని బుగ్గబావి లేదా ఆర్జీషియన్ అంటారు. ఓకే, బుగ్గబావి లేదా ఆర్జీషియన్ అంటారు. ఇవి గుర్తుపెట్టుకోండి. ఓకే, మధ్య మైదాన భూముల దగ్గర దక్షిణ మధ్య భాగంలో ఐర్ ఐర్ టొరెన్స్ అను రెండు ఉప్పునీటి సరస్సులు ఉన్నాయి. భారతదేశంలోని దక్కను పీఠభూమి వలె ఆస్ట్రేలియాలోని పశ్చిమ పీఠభూమి కూడా అతి పురాణ అతి పురాతన శిలలను కలిగి ఉంది. ఆస్ట్రేలియాలో సుమారు సగభాగం పశ్చిమ పీఠభూమి నైసర్గిక మండలాల్లో కలదు. ఈ ప్రాంతము చాలా వరకు సముద్ర మట్టం నుంచి రెండు వందల నుండి నాలుగు వందల మీటర్ల ఎత్తులో ఉంటుంది. ఆస్ట్రేలియాలో విస్తృత వ్యవసాయం అమలులో ఉంది. ఆస్ట్రేలియాలో పంటలు పండించడం కంటే పశు పోషకే ప్రాధాన్యత ఎక్కువగా ఉంటుంది. గోధుమను Victoria, New New South Wales, దక్షిణ ఆస్ట్రేలియా, నైరుతి ఆస్ట్రేలియాలోని తృణభూములలో పండిస్తారు. మొత్తం వ్యవసాయ భూమిలో మూడింట వంతులు మూడింట రెండు మూడింట రెండు వంతులు గోధుమను పండిస్తారు. ముర్రే డార్లింగ్ నది ఈ పుర్రే డార్లింగ్ నది హరివాణ హరివాణ ప్రాంతము గోధుమ పంటను ఎక్కువగా పండిస్తారు. డౌనులు అని పిలువబడే ఈ తృణభూములు డౌనులు ప్రాంతము గోధుమ సాగును అనుకూలమైనది. రివైనా ప్రాంతం ముర్రే ముర్రం బ్రిడ్జ్ నదుల మధ్య కలదు. ఓకే, ఆస్ట్రేలియా అనగానే పుర్రె గుర్తు పెట్టుకోరి, ముర్రె గుర్తు పెట్టుకోరి, అందులో గోధుమలు వస్తాయట, పండుతాయట. ఆస్ట్రేలియా ఎగుమతులలో గోధుమ ముఖ్యమైనది. ఆస్ట్రేలియాలో ఏంటిది? గోధుమలు ముఖ్యమైనది. ఆస్ట్రేలియాలో గోధుమ పంట డిసెంబర్ నుండి జనవరి మా మాసాలలో చేతికి వస్తుంది. ఆస్ట్రేలియా ప్రపంచంలో గోధుమ ఎగుమతి చేసే దేశాలలో నాలుగవది. సో గ్రేట్ బ్రిటన్ గోధుమను దిగుమతి చేసుకునే ప్రధాన దేశం. ఫిన్లాండ్ ఉత్తర మైదానంలో ఆవాస పండ్లను పండిస్తారు. ఉత్తర న్యూ సౌత్ వెల్స్, దక్షిణ క్వీన్స్ ల్యాండ్ తీర ప్రాంతాలలో నారింజ, ఇతర నిమ్మ జాతి పండ్లను పండిస్తారు. ముర్రే నది ప్రాంతంలో ఆప్రికాట్, పీచ్, పియర్, యాపిల్ పండ్లను పండిస్తారు. సో టాస్మానియాలో యాపిల్ పండ్లను పండిస్తారు. యాపిల్ తినడం అంటే ఒక టాస్క్. యాపిల్ తినడం అంటే ఒక టాస్క్. పిల్లలు అస్సలు యాపిల్ తినరు. టాస్మానియాలో యాపిల్ పండ్లు. సో ఎడి ఎడిలైడ్స్ పరిసర ప్రాంతాల్లో, ముర్రే నది పరివాహ ప్రాంతాలలో ద్రా ద్రాక్ష తోటలు ఉన్నాయి. తాజా యాపిల్ పండ్లను ఎక్కువగా బ్రిటన్కు ఎగుమతి చేస్తున్నారు. క్వీన్స్ ల్యాండ్లోని ఉత్తర మైదానంలో చెరుకు తోటలు ఉన్నాయి. ఇక్కడ ఉత్పత్తి అవుతున్న సగభాగం గ్రేట్ బ్రిటన్ లేదా కెనడాకు ఎగుమతి చేస్తున్నారు. ఆస్ట్రేలియాకు నూట యాభై ఆస్ట్రేలియాలో నూట ఇరవై మిలియన్లకు పైగా గొర్రెలు, పన్నెండు మిలియన్లకు పైగా పొడి పశువులు ఉన్నారు. పాడి పశువులు, సారీ, పొడి అట, చలికి మాటలు ఎటు వస్తుంది. ఆస్ట్రేలియాలోని గొర్రెలు చాలా వరకు మెరీనా జాతికి చెందింది. వీటి నుంచి నాణ్యమైన ఉన్ని లభిస్తుంది. సంవత్సరం సంవత్సర వర్షపాతము ఇరవై ఐదు నుండి ముప్పై సెంటీమీటర్లు ఉండి వేసవి ఉష్ణోగ్రతలు అంతగా లేని ప్రాంతాలు గొర్రెల పెరుగుదల అనుకూలం. ముర్రే, డార్లింగ్ నదుల నదుల మైదానాల చుట్టుప్రక్కల విక్టోరియా తీర మైదానం ప్రాంతాల్లో ఎడిలైట్ నగరం చుట్టూ అత్యధికంగా గొర్రెలను పెంచుతారు. వసంతకాలంలో అక్టోబర్ గొర్రెల నుంచి ఉన్నిని కత్తిరించి ఎగుమతి చేస్తారు. సిడ్నీ, మెల్బోర్న్ నగరాలు ప్రపంచంలో ప్రధాన ఉన్ని మార్కెట్ కేంద్రాలు. ఆస్ట్రేలియాలో ఉన్న పశువులలో నాలుగింట ఒక వంతు మాత్రమే పాలి పాలిచ్చే పశువులు. పశువులలో సగం వరకు క్వీన్స్ ల్యాండ్లో ఉన్నాయి. మధ్య మైదానం భూముల్లో పశువులు పందులను పశువుల మందలను రాంచ్లో పెంచుతారు. రాంచ్లలో పెంచుతారు రాంచ్లలో రాంచ్లలో. ఆస్ట్రేలియాలో తూర్పు తీరంలో కురిసే వర్షపాతము పర్వతీయ వర్షపాతం. ఆస్ట్రేలియా ఖండంలో వర్షపాతం చాలా తక్కువగా కలదు. మూడు బై నాలుగవ భాగంలో వర్షఛాయ ప్రాంతాలు ఉన్నాయి. ఆస్ట్రేలియాలో తూర్పు కోస్తా భూములు తూర్పు కోస్తా భూములు ఆగ్నేయ వ్యాపార పవనాల ద్వారా అన్ని కాలములందు వర్షములను వర్షమును పొందుతాయి. ఆస్ట్రేలియాలో మధ్యధరా శీతోష్ణ స్థితి ఆగ్నేయ నైరుతి కోస్తా ప్రాంతాలలో కలదు. పశ్చిమ ఆస్ట్రేలియా మధ్య భాగంలో ఉష్ణ మండల శీతోష్ణ స్థితి ఉంటుంది. ఆస్ట్రేలియాలోని ముర్రే, డార్లింగ్ ప్రాంతాలలో సమశీతోష్ణ స్థితి కలదు. పశ్చిమ పవనాల వలన టాస్మానియా సంవత్సరం పొడవునా అధిక వర్షపాతం పొందును. ఆస్ట్రేలియాలో పశ్చిమ ప్రాంతాలలో గనుల త్రవ్వకం మధ్య దక్షిణ ప్రాంతాలు గొర్రె పెంపకానికి ప్రసిద్ధి చెందాయి. ఆస్ట్రేలియా ఉష్ణ మండపు గడ్డి మైదానాలు క్వీన్ ల్యాండ్, ఉత్తర ఆస్ట్రేలియాలో ఉన్నాయి. ఆస్ట్రేలియాలో ముఖ్యమైన నది ముర్రే నది. దీని పొడవు రెండు వందల రెండు వేల ఐదు వందల కిలోమీటర్లు. ముర్రే నది యొక్క ఉపనదులు డార్లింగ్, ఎంత మంచిగా ఉన్నది ఈ పుర్రేలు డార్లింగ్ గుర్తుపెట్టుకోరు. డార్లింగ్ పుర్రే, పుర్రే ఏమంటుంది? డార్లింగ్ డార్లింగ్ అంటుంది. ముర్రే బిడంగి, ముర్రెం బిడంగి, ముర్రెం బిడంగి, డార్లింగు ముర్రం.
ఆస్ట్రేలియాలోని పచ్చిక బయళ్లను డౌన్స్ అంటారు. ఓకే, ఆస్ట్రేలియాలోని ఐరీ సరస్సు ఉప్పు నీటి సరస్సు. ఆస్ట్రేలియాలోని ఐరీ సరస్సు ఐరన్ ఉంటుంది. ఐరీ సరస్సు ఉప్పు నీటి సరస్సు. ఉప్పు నీటి గట్ల గుర్తుపెట్టుకోరు. ఉప్పు, ఐరీ అంటే ఐరన్, ఐరన్ ఎక్కువ ఉన్నది అన్నట్టు. ఉప్పు, అయోడిన్ ఉప్పు ఉంటుంది, ఐరన్ లేకపోతే అయోడిన్ గుర్తుపెట్టుకోవాలి. ఉప్పుకు సంబంధించింది అయోడిన్ కాబట్టి ఉప్పు అని చెప్పండి. ఓకే, ఐరి మంచి నీళ్ళదా ఉప్పు నీళ్ళదా అంటే అయోడిన్, ఐరి. పంత పద్దెనిమిది వందల యాభై ఒకటి సంవత్సరంలో విక్టోరియా రాష్ట్రంలోని మేల్బోర్న్ సమీపంలో గల బొల్లారట ప్ర పట్టణ ప్రాంతంలో ఒక బంగారు గని కనుక్కోబడింది. బంగారు గని పశ్చిమ ఆస్ట్రేలియాలోని కలగూర్కి కలగూర్ కలగూర్లి దక్షిణ క్రాస్, మార్గరేట్ మౌంట్ లాంటి ప్రాంతాలలో ముఖ్యమైన బంగారు గనులు ఉన్నాయి. ఎక్కడున్నాయి? కలగూర్లి, దక్షిణ క్రాస్, మార్గరేట్ మౌంట్. ఓకే, ఈ గనులన్నీ ఎడారిలో పశ్చిమ ఆస్ట్రేలియాలోని పెర్త్ నుంచి దక్షిణ ఆస్ట్రేలియాలోని అగస్టా రేవు పట్టణం వరకు గల ట్రాన్స్ కాంటినెంటల్ రైలు మార్గం సమీపంలో ఉన్నాయి. క్వీన్స్ ల్యాండ్లోని మౌంట్ మోర్గన్ మరియు చార్టర్ టవర్స్ ప్రాంతాలలో బంగారు గనులున్నాయి. న్యూ సౌత్ వేల్స్లోని బ్రొకెన్ బ్రొకెన్వాల్ గనులు సీసము, యశ్ యశదము ధాతువులను ఉత్పత్తి చేస్తున్నాయి. ఈ ఖనిజాలను క్వీన్స్ ల్యాండ్లోని మౌంట్ ఈసాకు ఉత్పత్తి చేస్తున్నాయి. ఆస్ట్రేలియా ప్రపంచంలో అత్యధికంగా సీసలను సీసమును ఉత్పత్తి చేస్తుంది. అవి అత్యధికంగా. ఓకే, ఏంటిది? సీసం, సీసమును. క్వీన్లాండ్ క్వీన్లాండ్లోని క్లంకారి సమీపంలోను, టాస్మానియాలోని మౌంట్ లాయల్ వద్ద రాగి తరువు నిక్షేపాలు తరగ తరగపు నిక్షేపాలు ఉన్నాయి. సిడ్నీ నగరం చుట్టూ వంద నుండి నూట ఇరవై కిలోమీటర్ల వ్యాప వ్యాసార్థంలో వ్యాపించి ఉన్న న్యూ సౌత్ వేల్స్ ప్రాంతంలో బొగ్గు దొరుకుతుంది. ప్రపంచంలో ఆస్ట్రేలియా ఉన్ని ఉత్పత్తిలో మొదటి స్థానం ఆక్రమించింది. న్యూ సౌత్ వేల్స్లో గొర్రెలను ఉన్ని కొరకు పెంచుతారు. టాస్ టాస్మానియాలో గొర్రెలను మాంసం కొరకు పెంచుతారు. ఓకే, ఆస్ట్రేలియాలోని క్వీన్స్లాండ్ పందుల పెంపకానికి ప్రసిద్ధి. ఆస్ట్రేలియాలోని క్వీన్స్లాండ్ పందుల పెంపకానికి ప్రసిద్ధి. ఆస్ట్రేలియా ప్లాటిప్లస్ అనే జంతువు బాతులాగా కనిపిస్తుంది. ప్లాటిప్లస్ అంత ప్లా బాతు ఫ్లాట్గా ఉంటుంది కదా, అట్లా కనిపిస్తుంది, ఇట్లా గిట్లా ఉంటుంది కదా. ఆస్ట్రేలియా ప్రధాన ఆహార పంట గోధుమ. ఓకే, టాస్మానియాలోని హబర్ట్ హబర్ట్ పండ్లను డబ్బాలో నింపటం మరియు జామ్ తయారీ ప్రసిద్ధి చెందింది. టాస్మానియాలోని ల్యాండ్ సెస్టర్ ఉన్న పరిశ్రమ కేంద్రము. బ్రోకెన్ హిల్ గనుల నుంచి యశో యశోదము, సీసము నుండి ఖనిజాలు లభిస్తాయి. ఆస్ట్రేలియాను చాలా తక్కువ జనాభా ఉండడం వల్ల దానిని నిర్జన ఖండము అంటారు. ఆస్ట్రేలియాలో చాలా తక్కువ జనాభా ఉండడం వలన దానిని నిర్జన ఖండము అంటారు. ఆస్ట్రేలియా విస్తీర్ణము సుమారు సెవెన్ పాయింట్ సెవెన్ మిలియన్ చదరపు కిలోమీటర్లు. ఇవన్నీ వచ్చినాయి కదా, మళ్ళీ వస్తున్నాయి.
పదిహేను మి మిలియన్లు. ఆస్ ఆస్ట్రేలియా జనసాంద్రత రెండు కంటే తక్కువ ఉంటుంది. ఓకే, ఆస్ట్రేలియా జనసాంద్రత రెండు కంటే తక్కువ ఉంటుంది. ఆస్ట్రేలియా మొత్తం విస్తీర్ణంలో సుమారు నాలుగింట మూడు వంతులు ఎడారి ప్రాంతం ఆక్రమించింది. ఆస్ట్రేలియాలో ఉన్న జనాభా సుమారు అరవై శాతం అరవై శాతం మంది రాష్ట్రాల ముఖ్య పట్టణాలైన సిడ్నీ, మెల్బోర్న్, బ్రిస్బేన్, ఎడిలైడ్, పెర్త్లో ఉన్నారు. ఇంచుమించుగా ఎనభై శాతం మంది సమృద్ధిగా నీరు దొరికే తూర్పు, ఆగ్నేయ, నైరుతి ఆస్ట్రేలియా యొక్క తీర మేఘాలలో ఉన్నారు. శ్వేత ఆస్ట్రేలియా విధానాన్ని అనుసరించే కొద్దిమంది ఆసియావాదులు తప్ప మిగతా జనాభా అంతా ఐరోపా సంతతికి చెందినవారే. న్యూ సౌత్ వెల్స్, బ్రిస్బేన్ల ముఖ్య ముఖ్య పట్టణం సిడ్నీ. క్వీన్స్ ల్యాండ్ మెల్బోర్న్ ముఖ్య పట్టణం విక్టోరియా. ఓకే, దక్షిణ ఆస్ట్రేలియా ముఖ్య పట్టణం ఎడిలైడ్. పశ్చిమ ఆస్ట్రేలియా ముఖ్య పట్టణం పెర్త్, పశ్చిమ పెర్త్, పశ్చిమ పెర్త్. ఇవి మ్యాచ్ the ఫాలోయింగ్లో వచ్చే అవకాశం ఉంది. దక్షిణ ఆస్ట్రేలియా క్వీన్స్ ల్యాండ్, ఇగో క్వీన్స్ అంటే ఇక్కడ కూడా ఉంది క్వీన్స్, ఇక్కడ విక్టోరియా రాణి, ఇక్కడ క్వీన్స్ ల్యాండ్. ఓకే, గుర్తుపెట్టుకోరు. తర్వాత ఆస్ట్రేలియా ఉత్తర ప్రాంతము ముఖ్య పట్టణం డార్విన్. టాస్మానియా ముఖ్య పట్టణం హాబర్ట్. హార్డ్ టాస్క్ పెట్టుకున్నాడు, హార్డ్ టాస్క్ పెట్టుకున్నాడు, hard bird Burt Burt hurt Burt. Australia దేశ రాజధాని కాన్ బెర్రా. ఇది న్యూ సౌత్ వెల్స్ రాష్ట్రంలో ఒక చిన్న నగరం. ఇది సిడ్నీ, మెల్బోర్న్లను ఇంచుమించు సమాన దూరంలో ఉండను. సిడ్నీ నగరం పసిఫిక్ తీరంలో కలదు. సిడ్నీ నగరం పసిఫిక్ మా పసిఫిక్లో కలదు. సిడ్నీ నగరం ఆస్ట్రేలియాలో ఆస్ట్రేలియాలో అతిపెద్ద నగరం. సిడ్నీ నగరం జనాభా మూడు మిలియన్లు. సో సిడ్నీ నగరం న్యూ సౌత్ వెల్ వెల్స్కు ముఖ్య పట్టణం. సిడ్నీ నగరంలో జాక్సన్ రేవు నగరం కలదు. దీని సమీపంలో ఇనుము, ఉక్కు కర్మాగారము, ఉక్కు న్యూకేజిల్ న్యూకేజిల్ అను చిన్న రేవు పట్టణం కలదు. న్యూకేజిల్. ఓకే, మెల్బోర్న్ నగరం విక్టోరియా రాష్ట్రం ముఖ్య పట్టణం. మెల్బోర్న్ నగరపు జనాభా రెండు పాయింట్ ఐదు మిలియన్లు. మెల్బోర్న్ నగరం ఆస్ట్రేలియాలోని రెండవ పెద్ద నగరం. మెల్బోర్న్ నగరం నుంచి మాంసపు పండ్లు, ఖనిజములు, బొగ్గు మొదలైనవి ఎగుమతి అవుతున్నాయి. బ్రెస్ బ్రిస్బేన్ నగరము క్వీన్లాండ్ నగ రాష్ట్రంలో సముద్రానికి ఇరవై కిలోమీటర్ల దూరంలో కలదు. బ్రిస్బేన్ నగరపు జనాభా ఆరు లక్షలు. ఎడి ఎడిలైట్ నగరం దక్షిణ ఆస్ట్రేలియా రాష్ట్ర ముఖ్య పట్టణం. దక్షిణ మహాసముద్ర శాఖ అయిన సెంట్ విన్సెంట్ అఖాతా తీరానికి పది కిలోమీటర్ దూరంలో కలదు. చుట్టు ప్రాంతాలలో లభించే ద్రాక్ష, ద్రాక్ష సారాయి, గోధుమ, ఉన్ని, పండు ఎడిలైట్ రేవు పట్టణం నుండి ఎగుమతి చేయబడుతున్నాయి. పెర్త్ పెర్త్ నగరం పశ్చిమ ఆసియా ఆస్ట్రేలియా ముఖ్య పట్టణం. ఓకే, పెర్త్ నగరము స్వాన్ నదికి పదిహేను కిలోమీటర్ దూరంలో ఉంది. స్వాన్ నది ముఖద్వారము వద్ద ప్రీమంటిల్ పెర్త్ నగరానికి రేవు నగరం కలదు. గోధుమ, ఉన్ని, పండ్లు, కలపతో సహా నైరుతి ఆస్ట్రేలియా యొక్క ప్రధాన ఉత్పత్తులను పెర్త్ నగరము వ్యాపార కేంద్రం. హబ్ హబర్ట్ నగరము టాస్మేనియా ద్వీపరాష్ట్ర ముఖ్య పట్టణం. పండ్లు, పండ్ల ఉత్పత్తులు, పరిసర అడవుల నుంచి లభించే కలప మొదలైన వాటిని హబర్ట్ నగరం నుంచి ఎగుమతి చేస్తారు. ఆస్ట్రేలియా దేశ రాజధాని కాన్బెర్రా నగరం. ఓకే, కాన్బెర్రా కాన్బెర్రా కాన్ అంటే షెవ్వు, ఆస్ట్రేలియా షెవ్వుల కొడితే బైరి, షెవ్వుల బైరి, బైరు ఏమో అంటారు కదా, బైరు బర్రు మనాలి షెవ్వు అందులో ఏమైనా ఇరిగిపోతే అదేమో అంటారు కదా, మీరు రాయండి ఏమంటారు కదా, చెవుల బెర్ర అంటే ఇంకోటి ఉంటుంది. కాన్బెర్రా నగరం సముద్ర మట్టానికి ఆరు వందల డెబ్బై ఐదు కిలోమీటర్ల ఆరు వందల కిలోమీ మీటర్ల ఎత్తులో ఉంటుంది. ముర్రం బ్రిడ్జ్ నది యొక్క ఉపనది ఒడ్డున కాన్బెర్రా నగరం ఉంటుంది. సిడ్నీ, మెల్బోర్న్ నగరాలకు కలిపే రైలు మార్గమును యొక్క రైలు మార్గము యొక్క ఒక శాఖ కాన్బెర్రా పట్టణాన్ని కలుపుతుంది. ఇది పరిపాలన విధులను మాత్రమే నిర్వహించే ఒక భిన్నపు నగరం. సో అయిపోయిందండి. ఇప్పుడు అంటార్కిటికా ఇంకో వీడియో చేస్తా అంటార్కిటా. ఓకే, ఇప్పుడు మాత్రం మీకు నచ్చితే మాత్రం మీకు నచ్చితే మళ్ళీ ఉపయోగపడితే తప్పకుండా ఉపయోగపడుతుంది. ఖండాలు ఖండాలు మొత్తం చేసేస్తానండి ఈరోజు, చేసే ప్రయత్నం చేస్తాను. మీరు మాత్రం తప్పకుండా కామెంట్స్ రాస్తూ లైక్స్ మాత్రం చేయండి. వీడియో చాలా ఉపయోగపడుతున్నాయి. అండ్ ఇలా ఎక్కడ యూట్యూబ్లో మేము ఎక్కడ చూడలేదని రాస్తున్నారు కామెంట్స్. నేను నాకు తెలియదండి, బట్ వాళ్ళే ఇట్లా ఒక్కొక్క లెసన్కి ఇట్లా చెప్పి మళ్ళీ బిట్స్ ఎక్కడ లేవు మేడం అని చెప్తున్నారు. Thank you so much అండి. అండ్ మీరు లైక్ మాత్రం చేయడం మర్చిపోకండి. Okay, thank you for watching. Bye, take care.